అన్ని శాఖలకి కొన్ని శాఖలు కూడా వచ్చినాయి కాబట్టి హౌసింగ్ కానీ, రెవెన్యూ కానీ, ఎంపీడీఓ గారు కానీ, అదేవిధంగా ఏడీ గారు కానీ, ఇట్లా పిఆర్ వాళ్ళు కానీ, ఇట్లా ప్రతి ఒక్కరి డిపార్ట్మెంట్ కూడా మనకి ఆర్డర్ బేస్ అందరికీ వచ్చినాయి కాబట్టి వీళ్ళకి ఎన్ని పరిష్కారం అయినాయి, ఎన్ని పరిష్కారం కాలేదు అని. ఈరోజు శుక్రవారం, మళ్ళీ శుక్రవారం లోపు ఎన్ని చేస్తాం, ఎన్ని చేయలేకపోయినా, చేయలేకపోతే ఎందుకు, ఏం సమస్యలు కూడా అది మా దృష్టికి కూడా తీసుకురావాలని ప్రత్యేకంగా అధికారులు కూడా చెప్తున్నాం. ఎందుకంటే ప్రజా దర్బార్ పెట్టాము పోయినాం అనేది లేకోకుండా మనం దీంట్లో కొన్ని సాల్వ్ చేసే మన ద్వారానే కొన్ని సాల్వ్ ఇల్లు ఉండే వాళ్ళని లేకోకుండా ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా సరే మాకు హౌస్ సైట్ లేదు, అదేవిధంగా హౌసింగ్ కూడా లేదనేది మీరు సచివాలయంలో కూడా మీరు అప్లై చేసుకోవాలని ప్రత్యేకంగా మిమ్మల్ని వాళ్ళని కోరాలని ప్రత్యేకంగా అధికారులందరూ కూడా చెప్పాలి, బాధ్యత తీసుకోవాలని కూడా చెప్తున్నాం. కేవలం ఇంకా 10 రోజులు మాత్రమే ఉంది. ఇక్కడ అడుగుతున్నాం కానీ మళ్ళీ గ్రామాల్లో మీరే మర్చిపోతున్నారు. దానికని లీడర్గా మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోండి. మీరు కూడా గ్రూపులలో కూడా పెట్టి 10 రోజులు టైం ఉంది. హౌస్ సైట్, హౌసింగ్ రెండు కూడా మీరు అప్లై చేసుకొని సచివాలయంలో కూడా చెప్పాలా. దీనికి సపోర్ట్గా మా ఎంపీఓ గారు కూడా హౌసింగ్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి. ఈ సిబ్బంది కూడా గ్రామాల పంచాయతీల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఒక 10 రోజులు వేరే పని పెట్టుకోకుండా హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా మీరు వాళ్ళకి చెప్పి పని చేయించాలని ప్రత్యేకంగా మన ఎంపీడీఓ గారు కూడా చెప్తున్నా. మొన్నే కలెక్టర్ గారు కూడా చెప్పారట, నేను కూడా ఈరోజు మళ్ళీ కలెక్టర్ గారు కూడా.